ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉందంటారు?
కుంభరాశికి సంబంధించి లగ్నాత్ రాహుగ్రహ సంచారం, ద్వితీయంలో శని. ఎప్పుడైతే వారి యొక్క కుంభంలో రాహు సంచరిస్తూ ఉన్నాడో రాహుని పాపగ్రహం అంటారు, ఛాయాగ్రహం అంటారు. ఊహకి మత్తుకి ఆయన ప్రతీతి. అంటే వీరికి ఉన్న అలవాట్లు కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. వీరు ఒకవేళ ఉదాహరణకు బాగా సిగరెట్ స్మోక్ చేసే వాళ్ళైతే పెరుగుతుంది, డ్రింక్ చేసే వాళ్ళైతే పెరుగుతుంది, సోషల్ మూమెంట్స్ ఎక్కువగా ఉండే వాళ్ళైతే అవి కూడా బాగా ఎక్కువ అవుతాయి. ఇలా కాకుండా కొంతమందికి అలవాట్లు లేవనుకోండి, నిద్ర పట్టక టాబ్లెట్లు వేసుకోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం కనిపిస్తుంది. ద్వితీయంలో శని ఎప్పుడు కూడా మంచి ఫైనాన్షియల్ స్టేటస్ని ఇస్తాడు. అలాగే పంచమంలో శుక్రుడు మరియు గురువు మీ యొక్క తల్లిగారి నుండి మంచి ప్రాపర్ సపోర్ట్ అన్ని రావడం, తన ఆరోగ్యం కూడా బాగుండడం, కుటుంబ వ్యవస్థ కూడా బాగుంటుంది. ఆరవ స్థానంలో సూర్యుడు బుధుడు, సూర్యుడు అంటేనే డిసిప్లిన్. అలాగే ఆరవ స్థానంలో సూర్యుడు, అది కూడా వక్రంలో లేకుండా ఉంటే మంచి టైం టు టైం అన్నీ కూడా వర్క్స్ చేసుకోవడము, మంచి ప్రాపర్గా ఉండడం లాంటివి ఉంటుంది. సెవెంత్ హౌస్లో కేతువు, ఎప్పుడైనా కేతు సెవెంత్ హౌస్లో మంచి ఉండదు, కానీ ఎప్పుడైతే కేతు ఉచ్చస్థితిలో ఉంటాడో ఇచ్చేటువంటి రిజల్ట్స్ అన్నీ కూడా ప్రాపర్ రిజల్ట్స్ ఇస్తాడు. ఫినాన్షియల్ స్టేటస్ కానీ, భార్య నుండి లేదా భార్యకు భర్త నుండి కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది బాగుంటుంది. అలాగే అష్టమంలో కుజగ్రహ సంచారం అనేటువంటిది కాస్త ఆలోచింపతగినటువంటి రోజులుగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ఏవైనా సరే అబ్డామినల్ ప్రాబ్లమ్స్ కానీ, లోపల ఫిస్టస్ లాంటివి కానీ ఆడవాళ్ళకు ముఖ్యంగా ఈ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
ముఖ్యంగా చూసుకున్నట్టయితే శని చాలీసా అని ఉంటుంది. ఆడవాళ్ళైతేనేమో లలితా సహస్రనామ పారాయణం చేయడం మంచిది. వీలైతే అమ్మవారికి సంబంధించి మనకు దుర్గా కవచం అని ఉంటుంది. ఆ దుర్గా కవచము రోజు అసుర సంధ్యా సమయంలో వినడము, కాలభైరవాష్టకం నిత్యము కూడా సాయంత్రం పూట వినడం విశేష సత్ఫలితాలను ఇస్తుంది.